రైట్, నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు అయితే దేశవ్యాప్తంగా కొద్దిగా సంచలనం రేగిస్తుందని చెప్తూ, అది వాస్తవంగా చెప్పాలంటే కూడా పబ్లిక్లో కామన్ పీపుల్లో ఉన్న వాస్తవ పరిస్థితి కూడా అది. ఏంటి అదంటే, నరేంద్ర మోడీ కొన్ని బహిరంగ సభల్లో ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా బహిరంగ సభల్లో మాట్లాడుతూ ముస్లిం జనాభా ఎక్కువ కా అవుతుందో దానికి ప్రధాన కారణం ఏంటంటే ముస్లిమ్స్ ఎక్కువ పిల్లలు ఎక్కువ మంది పిల్లల్ని కంటారని చెప్పేసి ఆయన పలు బహిరంగ సభల్లో చే అన్నటువంటి వాక్యాలు ఇప్పుడు కొద్దిగా చర్చనీయాంశం అయితే జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. అదే విషయంలో కూడా నిన్న అసదుద్దీన్ ఓవైసీ కూడా వాస్తవంగా చెప్పాలంటే భారతదేశంలో ముస్లింల కంటే హిందువుల హిందువులే ఎక్కువ ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారని చెప్పేసి ఆయన చేసిన వ్యాఖ్యలు. అదేవిధంగా ముస్లిమ్స్ ఎక్కువగా పిల్లల్ని కనరు, ముస్లిమ్స్ ఎక్కువగా నిరోధ వాడతారు అంతే తప్ప పిల్లల్ని ఎక్కువ మందిని కనరని చెప్పేసి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. అయితే ఈరోజు కూడా తాజాగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మల్లికార్జున్ ఖర్గే కూడా ఈరోజు మాట్లాడుతూ ఆయన ముస్లింలకు ఒక్కరే కాదు హిందూ హిందువులకు కూడా పిల్లలు ఎక్కువనే కంటారు, ముస్లిమ్స్ ఒక్కటే పిల్లల్ని కంటున్నాడు నరేంద్ర మోడీ కరెక్ట్ కాదు, అది ముస్లింల పైన వ్యతిరేకతతోనే అలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఖర్గే చెప్పిన విషయం. అయితే ఆయన నేను కూడా హిందువుని, మా నాన్నకు నేను ఒక్కటే కొడుకుని, కానీ నాకు మాత్రం ఐదు మంది కొడుకులు ఉన్నారు, కొంతమంది పిల్లల్ని ఎక్కువ కంటారు, కొంతమంది పిల్లల్ని తక్కువ కంటారు, అంతే తప్ప ముస్లింలు ఒక్కరే ప్రత్యేకంగా ఎక్కువ మంది పిల్లలు కంటారు అని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు, బీజేపీ పార్టీ ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్నట్టు క్లియర్ కట్గా అర్థమవుతుందని చెప్పి మల్లికార్జున ఖర్గే చెప్పిన విషయం. అయితే మరో విషయం, నరేంద్ర మోడీ పదే పదే సభల్లో చెప్తున్న విషయం, ముస్లిం జనాభా పెరుగుతున్నది కాబట్టి ఏదైతే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసి వా రద్దు చేసే ముస్లింల రిజర్వేషన్లు వచ్చే రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు తీసుకోవాలి, ముస్లిం రిజర్వేషన్ ఖచ్చితంగా నేను కానీ అధికారంలోకి వస్తే వాళ్ళకి రిజర్వేషన్లు తీసేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పంచుతాను ఈ రిజర్వేషన్లు అని చెప్పి చెప్పిన విషయం అయితే మనకు తెలిసిందే. అయితే తాజాగా ఈరోజు కూడా మల్లికార్జున ఖర్గే ఈ విషయాన్ని ప్రస్తావించడంతో ఈ ముస్లిమ్స్ వర్సెస్ బీజేపీ అంశం, అదేవిధంగా హిందూ వర్సెస్ ముస్లింగా భారతదేశంలో నిత్యం హాట్ టాపిక్గా మారుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే రాబోయే ఎన్నికల్లో ముస్లిమ్స్ ని బీజేపీ పార్టీ ఇక్కడికి అదరగొస్తే బీజేపీ ముస్లిమ్స్కి రిజర్వేషన్ తీసేస్తుందా, లేదంటే కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ ముస్లిం ఓటర్లను కొల్లగొట్టేందుకు ప్లాన్ చేస్తుందన్న విషయాలు అయితే పూర్తిగా మనకు ఎన్నికల తర్వాత తెలిసే అవకాశం ఉంది.